చింతపల్లిలో గురుదేవులు భక్తులు భారీ ర్యాలీ అల్లూరు జిల్లా చింతపల్లిలో యుత శాఖాహార గురుదేవు భక్తులు భారీ ర్యాలీ జంతువు బలులు వీడండి శాఖాహారం యుక్త ఆహారం జీవించు జీవించనివ్వు అమృత ఆహారం శాఖాహారం ఏ మూగజీవులు ప్రాణాలు తీయొద్దు కోడి పందాలు పొట్టేళ్ల పందాలు ఆడించవద్దు మూగజీవాల ప్రాణంతో మాడవద్దు క్రూర మృగాలు ప్రాణాలు రక్షించండి సాధు జంతువులను భక్షించడం న్యాయం కాదని తెలుసుకోండి కరుణదేవుని గుణం ప్రతి జీవులపై కరుణ చూపడం తెలుసుకోండి మానవుడు ప్రేమతో ప్రతి జంతువులు ప్రేమించాలి ప్రేమే దైవం దైవమే భగవంతుడని తెలుసుకోండి శాఖాహారం ముద్దు మాంసాహారం వద్దు ఏజెన్సీ పదకొండు మండలాల భక్తులు ఫ్లెక్సీలు పట్టుకుని నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించి మానవహారం చేశారు ఈ కార్యక్రమంలో భీమసింగి గ్రామ పెద్దలు పి సత్యబాబు పి వెంకటరమణ ఎస్ రామారావు పి పంతులు పాల్గొన్నారు మిత్తం ఈ చింతపల్లి గ్రామంలో శాకాహార ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది ముఖ్య ఉద్దేశం అందరూ మానవులు ఆరోగ్యంగా ఉండాలి అహింసాయుత మార్గంలో జీవించాలి ప్రతి జీవిని ప్రేమించాలి ఏ జీవిని సంతే అప్పు ఇవ్వలేదు ఆరోగ్యంగా ఉండాలంటే మనం అందరం ప్రేమతత్వంతో మెలగాలి ప్రతి జీవితో వృక్షాల్ని జీవుల్ని మనం ప్రేమించినట్లయితే ప్రకృతిని ప్రేమించినట్లయితే మనం ప్రకృతిలో ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి సంతోషంగా ఉండడానికి ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా ఈ జీ భూమిని జీవించడానికి వచ్చారు అలాగే అన్ని అన్ని జీవరాశుల జీవించాలని ఆనందంగా జీవించినట్లు చేయాలని మనం ప్రకన్నల నాటి వల్ల

శాకాహారంగా ఆహారం తీసుకుంటూ మూగజీవులను పెంచుతూ ఇప్పటికే ఎన్నో మూగజీవులను తల్లి హింసించడం జరుగుతుంది ఆ హింసహార్యాన్ని అరికట్టాలని మందు పూర్తిగా కోరుకుంటూ మా అందరూ మా ధ్యానులందరూ ఆత్మపంతులందరూ కూడా ఈ గాలిని నిర్వహిస్తున్నారు దీన్ని మీ అందరూ కూడా శాకాహార నివధిస్తూ ఇవి తీసుకోవాలనుకుంటూ ఈ నిర్ణయం తీసుకొని అందరూ కూడా శాకాహారాలుగా ఉండాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం బాబుగారు గారు సందర్భంగా ఈ ర్యాలీ జరిగిన జరిపించడం జరుగుతుంది ఇందరితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాము అందరూ కూడా ఈ మూగజీవులను ప్రేమించాలి హింసించకూడదు అరికట్టాలి అన్ని జీవులను కూడా మూగజీవులను హింసించే మార్గాన్ని అరికడతారని అందరం కోరుకుంటున్నాము దాని సందర్భంగానే ఈ ర్యాలీని నిరోధించడం జరుగుతుంది అల్లూరు జిల్లా జిల్లాపల్లి మండలం కొత్తపాలెం పంచాయతీ చెందిన భీమసింగి గ్రామం భీమసింగి గ్రామంలో శ్రీ శ్రీ దామరాజు వెంకట్రామ యోగేశ్వర అయినటువంటి శ్రీ దామరాజు వెంకటరామ యోగేశ్వర బాబుగారు జన్మదినాల శుభాకాంక్షలు ఈరోజు బాబుగారు జన్మదిన జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు శాకాహారం ర్యాలీ మన సింగపల్లి మండలంలో నిర్వహించడం జరిగినది సిద్ధపల్లి మండలంలో నిర్వహిస్తూ శ్రీ దామరాజు వెంకటరామయోగేశ్వర గురుమహారాజు ఆ రోజు మరి పన్నెండు సంవత్సరాలు తపస్సు వేలాడు అలాగే చిన్నబాబు గారు కూడా వచ్చి మరి మౌనవులతో చేయించారు మరి ఈరోజు మనం గాంధీజీ నడిచిన అహింస మార్గం ముందు అలాగే ఏజీవిని హింసించకూడదని శ్రీ అల్లూరి సీతారామారావు జిల్లాలో శ్రీ మరి సింతపల్లి మండలంలో మనము శాకాహారం రాళ్ళు చేస్తూ శాకాహార రాణిని నిర్వహిస్తూ మనం శ్రీ సుభాష్ బత్రీజు గారు అలాగే శ్రీ పాగలపాటి గురువు గారు శ్రీ అల్లుడి సీతారామరాజు గారు మరి ఇటువంటి మహానుభావులు మన ఏజెన్స్ ప్రాంతంలో పర్యటించిన ప్రాంతం ప్రాంతంలో మన బాబు గారు పర్యటించి ఎన్నో రామాలయాలు కట్టించి ఎంతో మందిని మరి ఈ యొక్క పక్కదన బృందాన్ని నడిపించి మన ఏజెన్స్ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగినది అలాగే ఈరోజు బాబుగారు శుభదినమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ బాబుగారు సన్నిధి నుంచి మనం శాకాహార వ్యాలీని మనం ఈ మండలంలో మనం గ్రహించడం జరిగినది అలాగే మనం ఏ జీవిని చంపకూడదు అలాగే అహింస పాటించాలి శాకాహారమే తీసుకోవాలి మనం ఆరోగ్యంగా జీవించాలంటే శాకాహారమే తీసుకోవాలి మనము కూరగాయల భోజనం తీసుకోవాలి మనము ఎటువంటి మృగజీవులను ప్రేమ మనము ఆరోగ్యంగా జీవించాలని ఈ యొక్క ర్యాలీ నిర్వహిస్తూ ఈ సిద్దపల్లి మండలంలో మరి నిర్వహించడం జరుగుతుంది